ఉన్నారు.
ఏంది?
ఏంది
వెళ్ళండి.
వచ్చారండి ముగ్గురు అలాంటికి?
మా పాపరెడ్డ
ఏందన్నా చేస్తాను,
అక్క మాకు రెండు టీ అక్క.
ఇస్తున్నానయ్యా ఇస్తున్నాను. ఎవరికన్నా ఇచ్చి నీకు ఆపితే నన్ను అడుగు, సరేనా? ముగ్గురు వచ్చారా అల్లం టీ వాళ్ళు? వీళ్ళు బెల్లం వేయించారు.
నాకు నెల్లూరు బస్సు వస్తుంది. వస్తూ వస్తుంది. టీ ఇస్తే కనుక తాగేది.
బాబా ఇస్తాను, మీ ఇష్టం ఎలా ఏమంటారు.
కప్పులోనే ఇవ్వండి. టీ
ఆయన అలాగే పిలుస్తాడు.
ఇస్తారు దాంట్లో.
మా చిన్నంగా మా పగులుతో గడగడ వేసేస్తున్నావు. తాగే ప్రతి చుక్క టీ టేస్ట్గా ఉండాలని నేను అంతసేపు ఉడకబెడతాను. మిమ్మల్ని ఆపితే నాకేం రాదు కదా, కాగితే నాకే ఒక చుక్క ఇనికిపోతాయి కానీ ఎక్కువైతే రావు కదా.
అందుకే వేసాను తొందరగా.
ఎన్ని బాబాయ్? బాయ్ ఎన్ని అబ్బా? ఆరా
ఒకటి
కప్పులు ఆడున్నాయి తీసుకో.
తొందరగా.
రెండు టీ ఇంకోటి చెప్పు. ఎన్ని అన్నా నీకు?
రెండు నా ఒకటి అమ్మా బస్సు వస్తుంది.
ఇక నీళ్ళు
కప్పు వద్దు, గ్లాస్
చెప్పండి.
టీ.
తొందరగా కావాలి, కప్పు ఉండకూడదు. అల్లం టీ వాళ్ళు వచ్చారా బ్రదర్?
పర్లేదు సార్, పర్లేదు సార్.
కాగిపోతున్నాయి ఇవి.
ఇక డబ్బులు తీసుకోమా ఒకసారి.
తమ్ముడు మీకు అన్ని సార్ అంత తొందర అయితే ఎవరు ఏం చేయలేమండి, చేతుల మీద పడతాయి.
నాలుగు చాయ్ ఇవ్వండి.
అంత కత్తర అయితే టీ
నాలుగు
నీకు ఇంత తొందరగా పరిగెత్తుతున్నా మీకు ఇంకా తొందర అంటే ఎవరు ఏం చేయలేము. ఇటు
పేపర్లు ఇవ్వండి. ఇది కూడా తీసుకో, ఇది కూడా తీసుకో.
మీకు బస్సు వచ్చిద్ది. ఎన్ని
ఒకటి
నేనేమన్నాను, నిదానంగా ఇస్తుంటే అనుకోవచ్చు.
నేను డబ్బులు ఇచ్చేస్తే ఒకవేళ బస్సు వస్తే అటు పడిపోయి పోయినా బాగుందని.
అవును ఇప్పుడు నేను ఒక విషయం చెబుతా వినండి.
అదే కావాలి.
వాళ్ళందరికంటే వెనకొచ్చావు, వాళ్ళని ఆపి నీకు ఇచ్చాను. నువ్వు నేను చెయ్యి తీసుకునే లేకే నేను టీ అన్న టీ పైన పోసుకోవాలా? ఇప్పుడు నేను టీ పైన పోసుకోమంటారా? మీరు చెప్పేది అంతే ఉంది.
మాకు పేపర్ కప్పులు ఏమన్నా అక్క? నాలుగు.
4 చెప్పావు కదమ్మా, ఆయన ఒక్కడికి ఇచ్చి అత్తరు చేస్తున్నాడు అని ఇద్దామని ఆపానమ్మా.
సరే, చిన్నగా చిన్నగా చేయగలరు.
అన్నా, కొంచెం ముందర పోనీ.
ఇదిగోండి, వాటర్ ఏమైనా తాగుతారా?
3 వచ్చినాయి కదా, ఇంకో కప్పు ఇమ్మంటా ఎక్స్ట్రా?
ఒకటి చాలు.
లేకపోతే
వద్దు.
అల్లం టీ చెప్పింది ఎవరండి?
ఈ నాకు టీ అల్లం టీ.
అల్లం టీ ఇచ్చే లెస్ ఇచ్చేసేదా?
అక్క, మంచి ఏం తాగుతావా?
పిల్లోడు ఎత్తుకొని పోయాడు కదమ్మా.
వాటర్ బాటిల్ ఎవరో 10 రూపీస్ అక్క, వాటర్ బాటిల్ ఉందా?
వెళ్ళిపోయారా? అయిపోయినాయి, నీళ్ళు రాలేదు. అక్కడ మినరల్ వాటరే చూడమ్మా. వాళ్ళు ఎందుకు టీ చెప్పి వెళ్ళిపోయారు ఇట్లా? నేను అప్పుడు కుదరదని చెప్పా పెట్టడానికి.
నాకేగా
తీసుకో, నీకు రాలేదు టీ? ఇగో దాన్న
అల్లం బెల్లం టీ.
ఎన్ని
రెండు.
ఎటు వెళ్ళారు? ఖాళీ పోయినాయి.
నేను డబ్బులు కట్టాల్సిందే పక్కన. అతనే అతనే.